యాదాద్రి భువనగిరి జిల్లాకు కేటాయించిన మెడికల్ కాలేజీని వేరే ప్రాంతానికి తరలించొద్దని వ్యతిరేకిస్తూ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో భువనగిరి జిల్లా కేంద్రంలో రాస్తారోకో నిర్వహించారు. మా మెడికల్ కాలేజ్ మాకే కేటాయించాలని నినాదంతో మెడికల్ కాలేజ్ భువనగిరి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, కౌన్సిలర్ బలరాం మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో ఎన్నో పోరాటాల ఫలితంగా తెచ్చుకున్నటువంటి మెడికల్ కాలేజీని మన తన సొంత ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్కు తరలిస్తున్నారని విమర్శి విమర్శ విమర్శలు చేశారు. యాదాద్రి జిల్లాకు కేటాయించిన మెడికల్ కాలేజీని యాదాద్రి జిల్లాకే కేటాయించాలని, లేకపోతే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలు రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా Bhuvanagiri M L A Kumbham Anil Kumar Reddy medical college విషయాన్ని పట్టించుకోవడం లేదని బీజేపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా పట్టించుకోకపోతే జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు చేస్తామని డిమాండ్ చేశారు.
రాష్ట్రం వచ్చినాక ఎందరి మందో అభిమానం మేరకు గత ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి చారిత్రాత్మకమైనటువంటి భువనగిరికి ఎంతో చారిత్రాత్మకమైన విలువలు ఉన్నాయి. ఆ యొక్క భువనగిరికి ఎన్నో సంవత్సరాల పోరాట ఫలితం ఈ యొక్క వైద్య కళాశాల మంజూరు జరిగింది. మంజూరు జరిగిన తర్వాత ఈ యొక్క కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక వెంటనే ఈ యొక్క మెడికల్ కాలేజ్ను పవిత్రమైన కొంత ప్రయోజనాల గురించి కొడంగల్ కు ట్రాన్స్ఫర్ చేయడం అనేది మేము సంయుక్తంగా యువమోర్చా కార్యకర్తలతో పాటు భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఎట్టి పరిస్థితిలో యాదాద్రి నుంచి మంజూరైనటువంటి మా కళాశాల మాకు కావాలని ఈ రోజు విద్యార్థులు, యువకులందరూ కూడా నడి రోడ్డు మీద ఎక్కిన పరిస్థితి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు ఇక్కడ ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్న వెంకటరెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఒకవేళ తీసుకపోతే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, మా కళాశాల మాకు కావాలి, మా కళాశాల, మా కళాశాల.
యాదాద్రి భువనగిరికి చెందిన మెడికల్ కళాశాలను అదే ప్రాంతంలో ఏర్పాటు చేయాలని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈరోజు భువనగిరిలో రాస్తారోకో చేయడం జరిగింది. ఒకవేళ మీకు చేతన కాకపోతే ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వెంటనే రాజీనామా చేయాలి. విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలాడొద్దని చెప్పేసి భారతీయ జనతా యువమోర్చా మిమ్మల్ని డిమాండ్ చేస్తాం.